నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. వెస్ట్‌వరత్తూరు హరిజనవాడలో లైన్ డ్రైనేజ్ పనులకు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం భూమి పూజ. తిరుపతి జిల్లా బిఎన్ కండ్రిగ మండలం వెస్ట్‌వరత్తూరు హరిజనవాడలో లైన్ డ్రైనేజ్ కాలువల నిర్మాణ పనులకు సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం భూమి పూజ నిర్వహించారు. ఎన్ఆర్జీఎస్ నిధులతో సుమారు పదహారు లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న ఈ పనుల స్థానిక సమస్యల పరిష్కారానికి ముఖ్యమైన అడుగు అని ఆయన పేర్కొన్నారు. హరిజనవాడలో డ్రైనేజీ సమస్యలు ఎక్కువ కాలంగా పెండింగ్లో ఉండటంతో వాటిని శాశ్వతంగా పరిష్కరించేందుకు ఈ కార్యక్రమం ప్రారంభించినట్లు తెలిపారు. అభివృద్ధి పనులు ఎవరూ అడగకపోయినా ప్రభుత్వం ముందుకు వచ్చి చేస్తున్నదని ఎమ్మెల్యే తెలిపారు. గ్రామ ప్రజలు ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ దయాకర్, ఎంపీపీ మేకల సుబ్బలక్ష్మి, ఎంపీడీఓ వెంకటరత్నమ్మ, తహసీల్దార్ సిబ్బంది, మండలంలోని అన్ని శాఖల అధికారులు, స్థానిక ఎస్ఐ హరిప్రసాద్, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V news reporter Beach Ramachandraiah.
వరుసగా పెట్టాలా? ఒకటి ఎత్తి ఎత్తి అన్న కూడా అన్న కనిపెత్తే ఉండేటప్పుడు వీళ్ళందరికీ కూడా ఇల్లు జాగా ఇలా ఇల్లు కట్టించాలా, రోడ్లు వేయాలా. అలాగనే కొత్త కంటికి ఉంది, ఆడ కూడా పెద్ద హరిజనవాడనే, ఆడ కూడా చేయాలంటే తపన ఉండింది. కొన్ని పరిస్థితుల వల్ల ఈ గ్రామస్తులు కొంతమంది కోర్టు పోయిన దానివల్ల అది చేయలేకపోయాము. అది వాళ్ళకి కూడా తెలుసు. నేనేం చెప్తున్నా అంటే ఎంఆర్ వచ్చిన తర్వాత ఎవరైతే కోర్టుకు పోయినారో వాళ్ళని వదిలేసి మిగతా వాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళందరూ ఇప్పుడు ఒక భూమి వంద ఎకరాలు ఒకటి అనుభవిస్తుంటే వాడి జోలికి పోవడంలే. పేదవాళ్ళు ఒక సెంటు ఇల్లు కట్టుకుంటే దానిపైన పోతారు, దానిపైన పోలీస్ కేసు ఇచ్చి వాళ్ళు తీసుకుని లోపల పెడతారు. ఇది చాలా దుర్మార్గమైన పని ఇది. కాబట్టి మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ట్వంటీ ల్యాక్స్ అనేటువంటిది నేను మా ఎంపీడీఓ మా వీళ్ళకి తెలియజేస్తున్న డిపార్ట్మెంట్కి నేను గతంలో ఎమ్మెల్యే ఉండేటప్పుడు యాభై గ్రామాలకి రాసి ఇచ్చాను. అంటే హైయెస్ట్ పాపులేషన్ ఆడ ఉందో అది. అందులో ఈ మధ్యన ఎలక్షన్ ముందు కొన్ని గ్రామాలు వచ్చింది, నాలుగు కోట్ల రూపాయలు తిరిగి వెళ్ళిపోయింది పని చేయకుండా. అంటే ఎట్నే ఒకరిపైన ఒకరు చేసుకుని పని చేయలేకపోయినారు. మళ్ళీ ఇప్పుడు పదిహేడు పంచాయతీలకు వచ్చింది. ఈ పదిహేడు పంచాయతీలు కూడా ఎక్కడైతే వర్క్ ఉందో అర్జునుడు అయితే అర్జునుడు కట్టాలా, మాదిరిలో మాదిరిలో కట్టాలా, ఆడ తప్ప వేరే విధంగా మార్చేదని కూడా లేదు. దాన్ని ఆ జీవో అట్టు ఉంది. మా ఆర్డీఎస్ వాళ్ళు కూడా చెప్తారు, ఎక్కడికి వస్తుంది ఆడే కట్టాలా. అది డ్రైన్ అయినా శ్మశాన్ రోడ్ అయినా ఏదైనా కూడా అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏడు మండలాల్లో కూడా చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగనే పదిహేడు పంచాయతీలకి పదిహేడు పంచాయతీలకి.
సచివాలయంలో ఆ రోజు తీసుకొస్తే తొంభై సచివాలయంలో డెబ్బై పూర్తి చేశాం, ఇంకా ఇరవై నిలిచిపోయింది. అంటే ఇరవై కూడా పిల్లల లెవెల్లోనో ప్లాస్టిక్ లెవెల్లోనో మోల్డింగ్ వేసో నిలిచిపోయింది, అది అట్నే నిలిచిపోయింది. ఇప్పుడు ఎక్కడైతే సచివాలయం లేదో ఆ ప్రాంతంలో పంచాయతీ గారు తెచ్చాం. ఇక్కడ కూడా ఆరు పంచాయతీ గారులు శాంక్షన్ అయింది. అది కూడా ఆరు కాదు మూడు, పెద్దపాలేడు, కాంపాల్యం, కన్నడపేడు. ఈ సైట్ కూడా చూసాం మేము. పంచాయతీరాజ్ ఈ డి వచ్చాడా? పంచాయతీరాజ్ ఎవరు వచ్చారా బా?